ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం దక్షిణకాళి సాధనా విధానం ఎలా చేయాలో తెలుసుకుందాం. చాలామందికి కాళికాదేవిని ఇంట్లో పెట్టి పూజ చేసుకోవాలని చాలా డిజైర్గా ఉంటుంది. కానీ అందరూ కాళికాదేవిని ఇంట్లో పెట్టి పూజించకూడదు అని ఒక అపోహల్లో ఉంటారు. మనం ఏదైనా దేవతని ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకోవాలన్నా, లేదంటే ఎలా పూజించాలి, ఎలా ప్రతిష్ఠ చేసుకోవాలన్నా మనకు ప్రామాణికమైనటువంటి గ్రంథాలు కొన్ని ఉంటాయి. వాటిని అనుసరించి ఆ గ్రంథాల్లో ఏమిచ్చారో, అంటే మనం ఏదైనా సబ్జెక్ట్ గురించి తెలుసుకోవాలంటే రెఫరెన్స్ బుక్స్ ఎలా ఉంటాయో అదేవిధంగా కాళీని మనం గృహంలో పెట్టుకుని ఆరాధించచ్చా లేదా అని తెలుసుకునే ఎందుకు రిఫరెన్స్ బుక్స్ ఉంటాయి. వాటిని ఆగమాలు అంటారు, ఆగమ శాస్త్రాలు అంటారు. ఆగమ శాస్త్రాలు కాళీకి సంబంధించి కులార్ణవ తంత్రం అనేది చాలా ప్రామాణికమైనటువంటి గ్రంథం. ఈ కులార్ణవ తంత్రాన్ని ఎవరు పరిచయం చేశారంటే సాక్షాత్ పరమశివుని యొక్క ఊర్ధ్వామ్నాయ శాఖ నుంచి ఉద్భవించినటువంటి కులార్ణవ తంత్రంలో అమ్మవారి ప్రతిష్ఠ ఎలా చేయాలి, అమ్మవారిని ఎలా పూజించాలి కౌళంలో వైదికంగా కాకుండా అనేటటువంటి సబ్జెక్ట్ విస్తారంగా ఉంది. దాన్ని ప్రామాణికంగా తీసుకొని అమ్మవారిని దక్షిణకాళి ఉపాసన ఎలా చేయాలి అంటే దక్షిణాచారంలో చేసేటటువంటి సాధనే దక్షిణకాళి ఉపాసన. చాలామంది దక్షిణకాళి ఉపాసన అనేక రకాలుగా చేస్తూ ఉంటారు. కానీ ముఖ్యంగా దక్షిణకాళి ఉపాసన చేసిన ప్రముఖుల్లో ఎవరంటే స్వామి వివేకానంద, ఆయన గురువు అయినటువంటి రామకృష్ణ పరమహంస, వీళ్ళందరూ దక్షిణకాళి ఉపాసకులే. ఏంటంటే రామకృష్ణ పరమహంస పగల దక్షిణాచారంలోనూ రాత్రి వామాచారంలోనూ అమ్మవారి సాధన చేయడం అనేది జరిగింది. స్వామి వివేకానంద పూర్తిగా దక్షిణకాళి ఉపాసన అనేది దక్షిణాచారంలో చేయడం జరిగింది. ఇంత గొప్ప స్వామిని తయారు చేసినటువంటి ఉపాసన గొప్ప దేవత అయి ఉంటుంది కాబట్టి ఎవరైనా దక్షిణకాళిని ఇంట్లో పెట్టుకొని ఉపాసన అనేది చేయొచ్చు. ఎందుకంటే కుడికాలు శివుడి మీద ఉంచి ఎడమ చేతుల్లో కత్తి పట్టుకున్నటువంటి విగ్రహాన్ని దక్షిణకాళి విగ్రహంగా మనం భావించవచ్చు. కుడిపాదం ముందు పెట్టినప్పుడు దక్షిణకాళిగాను, ఎడమ పాదం ముందు పెడితే వామకాళిగాను అభివర్ణించడం జరుగుతుంది. శివుడు మీద కుడిపాదం ఉంచినటువంటి కాళి దక్షిణకాళి. ఈ అమ్మవారిని మనం ఇంట్లో ఉంచుకొని పూజించుకోవచ్చు. పెద్ద విగ్రహాలు కాకుండా చిన్న విగ్రహాలు పెట్టి పూజించుకోవచ్చు. ఎవరైనా ఒక వ్యక్తి నుంచి దీక్షగా తీసుకొని దక్షిణ కాళికాదేవి అంటే మాకు చాలా ఇష్టం, దక్షిణాచారంలో పూజించుకోవాలంటే పూజించుకోవచ్చు. ఈ అమ్మవారికి మద్యానికి బదులుగా పానకాన్ని నివేదన చేయటం, మాంసానికి బదులుగా గారెల్ని పెరుగులో గారెలు వేసి నివేదన చేయడం అనేది చాలా ఉత్తమం. అదేవిధంగా మైథునానికి ఆప్షనల్గా పుష్పాలను అమ్మవారికి సమర్పించడం ఉంటుంది. మత్స్యం చేపలకు బదులుగా కరకరలాడేటటువంటి వస్తువులని ఆహార పదార్థాలని అమ్మవారికి నివేదన చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా అమ్మవారిని ఇంట్లో ఉంచుకొని పూజించుకోవచ్చు. అదేవిధంగా మజ్జిగలో ఆనియన్స్ వేసి అమ్మవారికి నివేదన చేసుకోవచ్చు. ఈ విధంగా సాత్వికమైనటువంటి బలిని ఇవ్వాలనుకున్నప్పుడు నిమ్మకాయని కానీ, గుమ్మడికాయని కానీ, కొబ్బరికాయ కానీ అమ్మవారికి బలిచ్చి ఇంట్లోనే విగ్రహాన్ని ఉంచుకొని శ్రీచక్రాన్ని ముందు స్థాపించి, ఎవరైనా బాగా ఇంట్రెస్ట్ ఉంది మేము అమ్మవారికి ఉపాసన చేసుకుంటాము అంటే ఈ విధానంలో గృహంలో అయినా కూడా ఉపాసన చేసుకోవచ్చు. అదే శ్మశాన కాళి అంటే ఖచ్చితంగా శ్మశానాల్లోనే ఉపాసన చేయాల్సి ఉంటుంది. ఎడమ పాదం ముందు పెట్టి అటువంటి కాళిని వామకాళి అంటారు. ఈ అమ్మవారిని ఇంట్లో ఆరాధన చేయకూడదు. ఎందుకు చేయకూడదు అంటే శ్మశాన కాళికి పరివారం వచ్చి భూత ప్రేత పిశాచ కణాలు అవి ఇంట్లోకి వస్తే డిస్టర్బ్ చేస్తాయి. అమ్మవారికి రక్త బలులు అన్నీ ఉంటాయి కాబట్టి ఇంట్లో పెట్టి పూజ చేయరు. కానీ దక్షిణ కాళికి అందరూ ఉపాసన చేసుకోవచ్చు. ఇంట్లో కూడా పెట్టి విగ్రహాన్ని పూజించుకోవచ్చు. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఎవరైనా గురువును ఆశ్రయించి దక్షిణ కాళి ఉపాసన చేసుకొని గృహస్థులు కూడా ఆరాధన చేయొచ్చు. కానీ శ్మశాన కాళి దగ్గరకు వెళ్తే మాత్రం అది ఇంకా డిఫరెంట్ సబ్జెక్ట్ ఉంటుంది. గృహస్థులు ఆచరించుకోవాలనుకున్నప్పుడు కుడిపాదం ముందు మోపినటువంటి కాళిని తెచ్చి ఇంట్లో పెట్టుకొని ఉపాసన చేసి సాత్విక ద్రవ్యాలతో ప్రసాదాలు నివేదన చేసి సాత్వికమైనటువంటి బలులు సమర్పించేటటువంటి విధానం ఊర్ధ్వామ్నాయ శాఖలో ఉంది. కాబట్టి ప్రశాంతంగా కాళీ ఉపాసన, కాళీ దీక్షలు ఇవన్నీ చేసుకోవచ్చు. ఈ అమ్మవారికి ఎరుపు అంటే ఇష్టం, కాషాయం కలర్ అంటే ఇష్టం. ఈ వస్త్రాలను ధరించి పగడాల మాల ధరించి ప్రశాంతంగా ఇంట్లో అయిన దక్షిణకాళి ఉపాసన చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదు. స్వస్తి.